మనం ఛానల్స్ పెట్టిన దగ్గర నుండి చాలా కాల్స్ వస్తున్నాయి. అంటే మనం చేసే వీడియోస్ ఎంతో కొంతమందికైనా నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాం. మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మ్యాటర్లోకి వెళ్తే రాంపల్లిలో ఏసీ ఇన్స్టాల్ చేయడానికి హెల్పర్ ఎవరు లేకుండా నేను ఒక్కనే వెళ్ళాను. ఏసీ మాస్టర్ బెడ్రూమ్లో పెట్టాలని కస్టమర్ చెప్పాడు. మనం మాస్టర్ ప్లాన్ వేసి ప్లేస్ డిసైడ్ చేసి యుద్ధం మొదలుపెట్టాను. కస్టమర్ని వీడియో తీయండి అన్న అని చెప్పి మనం ఫిట్టింగ్ చేయబోయే ఎల్జీ ఏసీ ఇండోర్ని నీట్గా క్లీన్ చేసి డ్రిల్లింగ్ షురూ చేశాను. ఇల్లంతా దుమ్ముతో నిండింది. మేడం ఏంటి దుమ్మంతా అని ఫుల్ కోపంలో ఉండే కానీ ఏం చేద్దాం, ఈ రోజుల్లో ఏసీ మ్యాండేటరీ అయింది కదా. చాలామంది చెప్తుంటారు పొల్యూషన్ అరికట్టండి అని. నేను కూడా మన సమాజం కోసం మళ్ళీ ఒకసారి చెప్తున్నా, పొల్యూషన్ని మనం కంట్రోల్ చేస్తే ఓజోన్ లేయర్ మనల్ని ఎండ నుండి కాపాడుతుంది. సో ఖచ్చితంగా అందరూ చెట్లను పెంచాలి, ఓజోన్ లేయర్ని కాపాడండి. చలో అవుట్డోర్ వాటర్తో క్లీన్ చేసి కస్టమర్తో కలిసి అవుట్డోర్ని సబ్జా పైకి పెట్టాము. కాపర్ పై ఫిట్ చేసి గ్యాస్ చెక్ చేసుకొని <clears throat> gas fill చేసిన తర్వాత విజయవంతంగా ఏసీ స్టార్ట్ చేయడం జరిగింది. కస్టమర్కి మనం గివ్ అవే ప్లాన్ చెప్పాము. అన్న నేను కూడా మీ ఛానల్ని ఫాలో అవుతాను అని చెప్తే మనం అన్నకి డిస్కౌంట్ కూడా చేసాం. Thank you అన్న, మీరు ఇంకా చాలామందికి రిఫర్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you so much. మీ ఇంట్లో ఎలాంటి ఎలక్ట్రానిక్స్ రిపేర్ అయినా నన్ను సంప్రదించండి. Thank you so much.